LifeLogic ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మీ జీవితాన్ని, మీ భవిష్యత్తుని, మీ గెలుపుని శాసించే అత్యంత కీలకమైన అంశం. చాలామంది తమకు తెలియకుండానే తమ కాళ్లమీద తాము గొడ్డలి వేసుకుంటూ ఉంటారు. అది ఎలాగో తెలుసా? కేవలం తమ నోటి దురుసు వల్ల. నోటి దురుసు అంటే చెడుమాటలు మాట్లాడటం కాదు, తమ మనసులో ఉన్న గొప్ప గొప్ప ప్లాన్స్ని, ఆశయాలను, గోల్స్ని పక్కవాళ్లతో పంచుకోవడం. మీరు ఎప్పుడైనా గమనించారా? నేను రేపటి నుంచి జిమ్కి వెళ్తాను, నేను వచ్చే నెల ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను, నేను ఈసారి ఎగ్జామ్లో స్టేట్ ర్యాంక్ కొడతాను అని మీ ఫ్రెండ్స్తోనో రిలేటివ్స్తోనో చాలా ఉత్సాహంగా చెబుతారు. వాళ్ళు వావ్ సూపర్ రా, ఆల్ the best అని మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఆ మెప్పు పొందగానే మీకు గాలిలో తేలినట్టు ఉంటుంది. కాని విచిత్రం ఏంటంటే ఆ తర్వాత ఆ పని చేయడానికి మీకు మనసు రాదు. ఆ పనిమీద మీకు అంతకుముందు ఉన్న ఆసక్తి సడన్గా తగ్గిపోతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది? ఇది మీ బద్ధకమా? ఇది పూర్తిగా సైకాలజీ. మీ మెదడు మిమ్మల్ని మోసం చేసింది. మీరు మీ ప్లాన్స్ని బయటపెట్టడం ద్వారా మీ గెలుపుని మీరే చంపేసుకున్నారు. అసలు ఎందుకు మన ప్లాన్స్ని రహస్యంగా ఉంచాలి? మౌనంగా ఉంటే వచ్చే బలం ఏంటి? ఈ విషయాల వెనుక ఉన్న సైన్స్ని ఈరోజు చూద్దాం. ఈ వీడియో పూర్తయ్యేసరికి మీ నోటికి మీరే ఒక బలమైన తాళం వేసుకుంటారు. మొదట మనం అర్థం చేసుకోవాల్సింది మన మెదడు పనితీరు గురించి. మన మెదడుకి నిజానికి ఊహకి తేడా తెలియదు. మీరు ఒక పనిని ఇంకా చేయకముందే నేను ఈ పని చేయబోతున్నాను అని నలుగురికి చెప్పినప్పుడు అవతలివాళ్లు మిమ్మల్ని మెచ్చుకుంటారు. వాడు ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్నాడు అంట, వాడు కొత్త కార్ కొనబోతున్నాడు అంట అని జనం మీ గురించి మాట్లాడుకుంటుంటే మీ మెదడులో డోపమైన్ అనే రసాయనం విడుదలవుతుంది. డోపమైన్ అంటే అది ఒక రివార్డ్ కెమికల్. మనం ఏదైనా కష్టపడి సాధించినప్పుడు వచ్చే ఆనందమే కేవలం నేను చేస్తాను అని చెప్పినప్పుడు కూడా కలుగుతుంది. ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. మీ మెదడు ఏమనుకుంటుంది అంటే, ఓహో, సమాజంలో మనకు గుర్తింపు వచ్చేసింది అంటే ఆ పని ఆల్రెడీ అయిపోయినట్టే అని ఫీలైపోతుంది. దీన్నే సైకాలజీలో సోషల్ రియాలిటీ అంటారు. ఆకలి వేసినప్పుడు అన్నం తినాలి. కాని అన్నం తినకముందే కడుపు నిండినట్టు అనిపిస్తే ఇక మీకెందుకు తినాలనిపిస్తుంది? మీ గోల్స్ని పక్కవాళ్లకి చెప్పడమంటే తినకముందే కడుపు నింపుకోవడం లాంటిది. అందుకే ప్లాన్స్ చెప్పేవాడు ఎప్పుడూ ప్లాన్స్ వేస్తూనే ఉంటాడు, కాని ఆచరణలో పెట్టడు. చేసేవాడు ఎప్పుడూ చెప్పడు, చేసి చూపిస్తాడు. రెండవది శక్తి మరియు ఏకాగ్రత. ఈ విశ్వంలో ఒక నియమముంది, law of conservation of energy. మన దగ్గర ఉన్న శక్తి పరిమితం. మీరు మీ గోల్ గురించి పక్కవాడికి వివరించడానికి, వాడిని ఒప్పించడానికి మీ శక్తిని ఖర్చు చేస్తున్నారు. మాటల రూపంలో శక్తిని వృధా చేస్తే ఇక చేతల రూపంలో చూపించడానికి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది?
ఒక ప్రెషర్ కుక్కర్ని ఊహించుకోండి. అందులో అన్నం ఉడకాలంటే ఆవిరి బయటకు పోకుండా మూత గట్టిగా ఉండాలి. లోపల ప్రెషర్ ఎంత పెరిగితే అన్నం అంత త్వరగా ఉడుకుతుంది. అదే మీరు మూత తీసి ఆవిరిని బయటకు వదిలేస్తే లోపల ఉన్నది ఎప్పటికీ ఉడకదు. మీ గోల్స్ కూడా అంతే. మీ లోపల ఒక ఆవేశం, ఒక కసి, ఒక ప్రెషర్ ఉండాలి. నేను ఇది సాధించాలి అనే తపన లోపల రగులుతూ ఉండాలి. మీరు ఎప్పుడైతే ఆ విషయాన్ని పక్కవాడికి చెప్పేస్తారో కుక్కర్ విజిల్ ఎత్తినట్టు ఆ ప్రెషర్ అంతా గాలిలో కలిసిపోతుంది. లోపల మంట ఆరిపోతుంది. నిశ్శబ్దంగా ఉండటమంటే భయపడటం కాదు, మీ శక్తిని కూడగట్టుకోవడం. ఒక బాణం ముందుకు దూసుకెళ్లాలంటే దాన్ని ఎంత వెనక్కి లాగి పట్టి ఉంచాలో మీకు తెలుసు. ఆ వెనక్కి లాగి పట్టి ఉంచే స్థితే మౌనం. మూడవది, ఇతరుల అభిప్రాయాలు. మనమనుకుంటాం మన వాళ్లు మన ఎదుగుదలను చూసి సంతోషిస్తారని. కాని ఇది పచ్చి అబద్ధం. మనిషి సహజ గుణం ఏంటంటే తనకంటే పక్కవాడు బాగుండాలి, కాని తనకంటే ఎక్కువ బాగుండకూడదు. మీరు ఎప్పుడైతే మీ పెద్ద పెద్ద గోల్స్ని ఒక సామాన్యమైన వ్యక్తితో పంచుకుంటారో వాడు తనకున్న చిన్న బుర్రతో, తనకున్న భయాలతో మిమ్మల్ని జడ్జి చేస్తాడు. అబ్బో, అది చాలా రిస్క్ కదా, నీకు ఎందుకురా ఆ పిచ్చి అని సలహాలు ఇస్తాడు. వాడు అలా చెప్పడానికి కారణం మీ మీద ప్రేమ కావచ్చు, లేదా మీ మీద అసూయ కావచ్చు. కారణం ఏదైనా సరే వాడి మాటలు మీ మెదడులో ఒక చిన్న విషపు విత్తనాన్ని నాటుతాయి. అప్పటి వరకు మీ మీద మీకు ఉన్న నమ్మకం కాస్తా పక్కవాడి మాటల వల్ల సడలిపోతుంది. గుర్తుపెట్టుకోండి, ఒక విత్తనం మొలకెత్తాలంటే దానికి చీకటి కావాలి. దాన్ని మట్టిలో పాతిపెట్టి ఎవరికంటా పడకుండా ఉంచితేనే అది భూమిని చీల్చుకుని బయటకు వస్తుంది. అదే విత్తనాన్ని మీరు మట్టిలో పెట్టకుండా చూడండి ఎంత మంచి విత్తనమో అని అందరికీ చూపిస్తూ ఎండలో పెడితే అది ఎండిపోతుంది, లేదా పక్షులెత్తుకుపోతాయి. మీ ఐడియా కూడా ఒక లేత విత్తనం లాంటిది. దానికి ఇంకా బయట ప్రపంచాన్ని తట్టుకునే శక్తి లేదు. అది ఒక వృక్షమయ్యేంతవరకు దాన్ని మీ మనస్సు అనే మట్టిలో దాచిపెట్టాలి. మన పూర్వీకులు దీన్నే దిష్టి అని పిలిచేవారు. సైకాలజీ ప్రకారం దిష్టి అంటే ఇతరుల నెగటివ్ వైబ్రేషన్స్. పది మంది నీ వల్ల కాదు అంటే మీరు కూడా నా వల్ల కాదేమో అని నమ్మడం మొదలుపెడతారు. అందుకే మీ ప్లాన్స్ని ఆ పది మందికి దూరంగా ఉంచాలి. మరొక విషయమేంటంటే అకౌంటబిలిటీ పేరుతో మనం చేసే తప్పులు. చాలామంది మీ గోల్స్ని అందరికీ చెప్పండి, అప్పుడు పరువు పోతుందన్న భయంతోనైనా మీరు ఆ పని చేస్తారు అని చెబుతుంటారు. ఇది కొన్ని చిన్న పనులకు వర్కౌట్ అవ్వచ్చు, కానీ జీవితం మార్చే పెద్ద లక్ష్యాలకు పనికిరాదు. భయంతో చేసే పనిలో క్రియేటివిటీ ఉండదు, కేవలం ఒత్తిడి ఉంటుంది. పైగా మీరు గోల్ చెప్పిన తర్వాత ఫెయిల్ అయితే సమాజం మిమ్మల్ని చూసి నవ్వుతుంది. ఆ ఎగతాళిని తట్టుకునే శక్తి అందరికీ ఉండదు. ఆ భయంతో మీరసలు ప్రయత్నమే మానేసే ప్రమాదముంది. అదే మీరు ఎవరికీ చెప్పకుండా పని మొదలు పెడితే ఒకవేళ మీరు ఫెయిల్ అయినా ఎవరికీ తెలియదు.
కాబట్టి మీరు మళ్లీ మళ్లీ ప్రయత్నించవచ్చు. ఎవరి ముందు తల దించుకోవాల్సిన అవసరం లేదు. మీ ప్రయోగాలకు ప్రైవసీ చాలా ముఖ్యం. ప్రపంచంలో గొప్ప గొప్ప ఆవిష్కరణలు అన్నీ ఎవరో ఒకరు ఒక గదిలో ప్రపంచానికి దూరంగా ఒంటరిగా చేసినవే. వాళ్లు ఫలితం వచ్చాకే మైక్ పట్టుకుని మాట్లాడారు తప్ప ఆలోచన రాగానే ప్రెస్మీట్ పెట్టలేదు. నిజమైన విజేత లక్షణం ఏంటో తెలుసా? డస్టరీ. అవును, మీరు ఒక మిస్టరీలా ఉండాలి. మీరు ఏం చేస్తున్నారో, మీ తర్వాతి అడుగు ఏంటో మీ పక్కన ఉన్నవాడికి కూడా తెలియకూడదు. చెస్ ఆటలో మీ తర్వాతి మూవ్ ఏంటో అవతలివాడికి చెప్తే మీరు గెలుస్తారా? ఓడిపోతారు కదా. మరి జీవితం అనే చదరంగంలో మీ మూవ్స్ ఎందుకు చెప్తున్నారు? మీరు నిశ్శబ్దంగా పావులు కదపాలి. ఎదుటివాడు తేరుకునే లోపే మీరు గెలిచి కూర్చోవాలి. మీరు గెలిచాక అందరూ షాక్ అవ్వాలి. ఆ షాక్లోనే మీ సక్సెస్కి అసలైన కిక్కుంటుంది. ఎప్పుడైతే మీరు అన్ప్రెడిక్టబుల్గా ఉంటారో జనం మీ గురించి ఆలోచించడం మొదలుపెడతారు. మీ విలువ పెరగాలన్నా, మీ మాటకి విలువ ఉండాలన్నా మీరు చేసే పనులు గుప్తంగా ఉండాలి. ఇంకో కోణమేంటంటే, మీరు మీ గోల్స్ చెప్పినప్పుడు వాళ్లు మీకు కొన్ని ఉచిత సలహాలు ఇస్తారు. వాళ్ల మాటలు విని మీరు మీ ప్లాన్ని మార్చుకుంటారు. మీ ఒరిజినాలిటీని కోల్పోతారు. మీలో ఉన్న ఆ యూనిక్ ఐడియా పది మంది సలహాలతో కలుషితమైపోతుంది. మీ అంతరాత్మ చెప్పే మాట వినాలి అంటే బయట శబ్దాలను ఆపేయాలి. కొంతమంది ఉంటారు, వాళ్లు మీ ముఖం మీద చాలా స్వీట్గా మాట్లాడతారు. కానీ లోపల మాత్రం వీడు పడిపోతే బాగుండు అని కోరుకుంటారు. దీన్ని సైకాలజీలో ఫ్రేనమీస్ అంటారు. వీళ్లు మీ ఐడియాని కాపీ కొట్టి మీకంటే ముందే సక్సెస్ అవుతారు. అప్పుడు మీరు నా ఐడియా అది అని ఎంత మొత్తుకున్నా ప్రపంచం నమ్మదు. గెలిచిన వాడిదే రాజ్యం, చెప్పినవాడిది కాదు. కాబట్టి మీ ప్లాన్ అనే ఆయుధాన్ని యుద్ధం జరిగే వరకు వరలోనే ఉంచాలి. మీరు గమనించండి, ప్రకృతి కూడా ఇదే సూత్రాన్ని పాటిస్తుంది. ఒక తల్లి గర్భంలో శిశువు పెరుగుతున్నప్పుడు తొమ్మిది నెలలు అది ఎవరికీ కనిపించదు. అది రహస్యంగా, నిశ్శబ్దంగా, చీకటిలో రూపుదిద్దుకుంటుంది. అప్పుడే అది ఆరోగ్యంగా పుడుతుంది. ఏ గొప్ప నిర్మాణమైనా సరే ఫౌండేషన్ వేసేటప్పుడు ఎవరికీ కనిపించదు. అది భూమి లోపల నిశ్శబ్దంగా జరుగుతుంది. మీ జీవితం కూడా ఒక నిర్మాణం లాంటిదే. మరి ఎవరికీ చెప్పకూడదా అంటే మీ గోల్స్ని మీ డైరీతో పంచుకోండి, దేవుడితో పంచుకోండి, లేదా మీకు సహాయం చేయగలిగే గురువుతో పంచుకోండి. అంతే తప్ప దారిలో పోయే ప్రతివాడికి చెప్పడం మానేయండి. మీ గెలుపు శబ్దం చేయాలి అంటే మీ పని నిశ్శబ్దంగా ఉండాలి. ఈ రోజు నుంచి ఒక వ్రతం పెట్టుకోండి. రాబోయే ఆరు నెలలు లేదా ఒక సంవత్సరం పాటు మీరు ఏం చేస్తున్నారో ఎవరికీ చెప్పకండి. అజ్ఞాతంలోకి వెళ్ళిపోండి. అండర్గ్రౌండ్లో వర్క్ చేయండి. జనం మిమ్మల్ని మర్చిపోయారని అనుకోనివ్వండి. వాళ్ల సందేహాలకు సమాధానం చెప్పకండి. కేవలం మీ రిజల్టుతో వాళ్ల నోరు మూయించండి. కొత్త కారు కొన్నప్పుడు అది ఇంటి ముందు కనిపించాలి తప్ప కొంటానని ముందే స్టేటస్లు పెట్టకూడదు. ఈ నిశ్శబ్దంలో ఒక పవరుంది. పక్కవాడి విమర్శలు మీకు వినిపించవు, ఎందుకంటే వాడికి మీరు ఏం చేస్తున్నారో తెలియదు కాబట్టి. ప్రశాంతమైన నీటిలోనే మీ ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ప్రశాంతమైన మనసుతోనే గొప్ప ఆలోచనలు వస్తాయి.
చివరగా ఒక్క విషయం మిత్రమా, మీ జీవితం ఒక సినిమా అయితే ఆ సినిమా రిలీజయ్యే వరకు కథ ఎవరికీ తెలియకూడదు. అప్పుడే థియేటర్లో విజిల్స్ పడతాయి. కథ ముందే చెప్పేస్తే సినిమా ఎంత బాగున్నా చూసేవాడికి కిక్ ఉండదు. మీ లైఫ్లో కిక్ కావాలి అంటే సస్పెన్స్ మెయింటైన్ చేయండి. మీరు మాట్లాడటం ఆపేయండి. మీ పనిని మాట్లాడనివ్వండి. ఇప్పటినుంచి మీ ప్లాన్స్ మీ గుండెల్లోనే భద్రంగా ఉండాలి. ఎప్పుడైతే మీరు గెలుస్తారో అప్పుడు ప్రపంచం మొత్తం మీ వైపు చూస్తుంది. అప్పటి వరకు ఒకే ఒక్క మంత్రం: నిశ్శబ్దం, అంతర్యుద్ధం, విజయం. All the best. జై హింద్.